గోదావరి హెవలాక్ బ్రిడ్జ్ సమీపంలో పడవ బోల్తా పడి ఇద్దరు చనిపోవటం బాధాకరమని రాజమండ్రి శాసనసభ్యుడు ఆదిరెడ్డి వాసు తెలిపారు. నిన్న పట్టభద్రుల ఎమ్మెల్సీ కౌంటింగ్ నేపథ్యంలో మద్యం దుకాణాలు మూసివేయటం, బహిరంగ ప్రాంతాల్లో మద్యం సేవించే వారిపై పోలీసులు నిఘా ఉంచడం వల్ల గోదావరి లంకకు ఆ ప్రాంతానికి వెళ్లి మద్యం సేవించి తిరిగి పడవపై వస్తున్న సమయంలో పడవ బోల్తా పడటం, ఇద్దరు మరణించడం బాధ కలిగిస్తుందన్నారు. మద్యానికి బానిసలై ఈ విధమైన చర్యలకు పాల్పడి ప్రాణాలకు ప్రమాదం తెచ్చుకొని కుటుంబాలను కష్టాల పాలు చేయడం తగదన్నారు.
నమస్కారం. అసెంబ్లీ సమావేశాల రీత్యా విజయవాడలో ఉండడం జరిగింది. నిన్న రాత్రి ఏదైతే సంఘటన జరిగిందో, ఈ యొక్క మద్యం సేవించడానికి అలాగే ఇతరితర కార్యక్రమాలకి రాజమహేంద్రవరం ఆ ప్రాంతం అలాగే కొవ్వూరు ప్రాంతం నుంచి హ్యావ్లాక్ బ్రిడ్జ్ దగ్గర బ్రిడ్జ్ లంక దగ్గరికి వెళ్ళడం జరిగింది. మరి నిన్న డ్రై డే ఎలక్షన్ ఏదైతే ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల శాసన మండలి ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ జరుగుతూ ఉన్న సందర్భంగా డ్రై డే. మరి ప్రత్యామ్నాయంగా ఏదైతే పోలీసు ఒక సర్వేలెన్స్ గట్టిగా ఉండడంతో ప్రత్యామ్నాయంగా ఈ లంకలకి వెళ్ళడం జరిగింది. మరి వెళ్ళిన తర్వాత వస్తుండగా సంఘటన ఏదైతే జరిగిందో దురదృష్టమైన సంఘటన, మరి ఇద్దరు ఎవరైతే మిలిటరీ కాలనీ రాజమండ్రి రూరల్ సంబంధించిన వ్యక్తి, అలాగే రాజమండ్రి సిటీ సింహాచలం నగర్ సంబంధించిన వ్యక్తి ఈత రాక ప్రాణాలు కోల్పోవడం జరిగింది. వారి కుటుంబానికి నా ప్రగాఢమైన సానుభూతి తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా కూటమి వచ్చిన తర్వాత ఏదైతే ఈ జూదం కానీ లేకపోతే ఇంక ఇతరితర కార్యక్రమాలు కానీ కఠినంగా వ్యవహరిస్తా ఉన్నాం. డే వన్ నుంచి చెప్తా ఉన్నాం. గత ఐదు సంవత్సరాలు ఏం జరిగిందన్నది అనవసరం, మీరు మానుకోండి, మానుకోవాల్సిందని చెప్పి చెప్తానే ఉన్నాం. మరి నగరంలో సర్వేలెన్స్ ఎక్కువ ఉండడం వల్ల పట్టణాల్లో కానీ పల్లెల్లో కానీ పోలీసు వారు సమర్థవంతంగా పనిచేయడం వల్ల వారికి ఆటలు సాగక ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకొని ఆ ఆడించేవారు వీళ్ళని ఇలాగా ఆ వ్యసనానికి అలవాటు పడిన వాళ్ళని అడ్వాంటేజ్ తీసుకొని ఇలా లంకలు తీసుకెళ్లి ఆడించేవన్న చాలా దురదృష్టకరం. ఎస్పీ గారితో మాట్లాడాను. సంఘటన జరిగిన వెంటనే రాత్రి కన్సర్న్ ఏదైతే స్టేషన్ ఇన్స్పెక్టర్ గారితో మాట్లాడాం. ఇప్పటికి ముగ్గురు ఐడెంటిఫై అయ్యారు ఆడించిన వాళ్ళు. ఆ ముగ్గురు పైన కూడా కేసులు కట్టించమన్నాం, కఠినంగా చర్యలు తీసుకోమన్నాం, ఇలాంటిది పునరావృతం కాకుండా చూడాలని చెప్పాం. అలాగే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. సరే, మీకు అలవాటు అయింది, మానుకోవచ్చు. మనిషి తలుచుకుంటే ఏదైనా సాధించవచ్చు. ఈ రోజున మీ యొక్క వ్యసనం ప్రాణం వరకు వచ్చింది. ఈరోజు ప్రాణం కోల్పోయిన వాళ్ళ కుటుంబ సభ్యులు ఏ విధంగా బాధపడుతున్నారన్నది గమనించాలి. వాళ్ళు ఈ రోజున రోడ్డు మీద అర్ధాంతరంగా పడిపోయిన పరిస్థితులు వచ్చి ఉంటాయి.
ఇలాంటి పరిస్థితి ఏ కుటుంబానికి రాకూడదు. మీరు ఆ వ్యసనానికి దూరంగా ఉండండి. ఈ కూటమి ప్రభుత్వం ఇలాంటి కార్యక్రమాల్ని ప్రోత్సహించదు. నిన్న డ్రై డే దొరకదు ఎక్కడా మీకు, ఎందుకంటే కూటమి ప్రభుత్వంలోని ఇలాగా బై ఈ చట్టం ఒకటి ఒక నిర్ణయం తీసుకుంటే దాంట్లోని లొసుగులు దొరకవు మీకు. కాబట్టి మీరు మేము చెప్తున్న దానికి గౌరవించి మీరు కూడా సహకరించాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ, అలాగే చట్టం దాని పని అది చేసుకుపోయింది. పోలీసు వారు చాలా సమర్థవంతంగా కారణమైన వాళ్ళందరినీ కూడా మల్లయ్యకోటకు సంబంధించిన ముగ్గురని కూడా చెప్తా ఉన్నారు. వాళ్ళపైన కూడా చర్యలు తీసుకోవడం జరిగింది, కేసులు కూడా కట్టడం జరిగింది.